జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం మాట్లాడావు? ఆఖరి ఎన్నికలు నీకు, కృష్ణారామ అంటే జపం చేసుకో, లేకపోతే నరకం చూస్తాం అన్నమాట. ఎందుకంత ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నావు? అంటే 30 ఏళ్ల తర్వాత జెడ్పీటీసీ ఎన్నికలకి నామినేషన్ వేశారు, ఎలక్షన్ జరిగింది, నువ్వు ఓర్చుకోలేకపోతున్నావు. నువ్వు కుప్పం ఎలక్షన్లో నువ్వు గెలిచేవని, అరాచకం చేసి గెలిచేవని చంద్రబాబు నాయుడు ముఖం చూడాలని చెప్పేసి మాట్లాడినావు, చాలా కిండల్గా మాట్లాడినావు. ఇప్పుడు బాబు గారు కృష్ణారామ అని చెప్పేసి కూర్చోబడలే. రాముడు కృష్ణుడు జపం చేసుకుంటే ఇంట్లో కూర్చోలే, లోక కళ్యాణం కోసం బతికారు వాళ్ళు, పోరాడారు వాళ్ళు. అట్నే చంద్రబాబు నాయుడు రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల కోసం నిత్యం పోరాడుతున్నాడు. ఆయన గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నీవు నీ ఫాలోయర్స్ ఒళ్ళు బలిసిన వాళ్ళని గురించి తేల్చేదానికి లోకేష్ బాబు ఎంటర్ అయినాడు. యువ నాయకుడు లోకేష్ బాబు ఎంటర్ అయినాడు. అంటే నువ్వు